హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్య పద్మావతి ఉన్న ప్లేస్కి రౌడీలు రీచ్ అయిపోతారు. విక్రమాదిత్య పద్మావతికి చెప్తారు, పద్మావతి నేను లొంగిపోతాను, నువ్వు ఈ గడ్డివాములో దాక్కో అని అంటారు. సారు, మీకోసం వచ్చిన నన్ను దాక్కోమంటారా? మీరు వెళ్ళి వాళ్ళకి లొంగిపోతారా? వద్దు సారు వద్దు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది పద్మావతి. నాకేం కాదు, నేను వాళ్ళ నుండి ఎలాగో ఒకలా తప్పించుకుంటాను, నువ్వే జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు పద్మావతి, ఇంటికి వెళ్ళు అని అంటారు విక్కీ. పద్మావతి బాధపడుతూనే గడ్డివాము దగ్గర కూర్చుని ఉంటుంది. విక్రమాదిత్య బాధగా ఇక డోరు తీసుకుని బయటికి వస్తారు. రౌడీలు చుట్టుముట్టుతారు. ఏంటి నువ్వొక్కడివే వచ్చావేంటి, నీ భార్య ఏది అనగానే, నా భార్య ఎప్పుడో వెళ్ళిపోయింది, మీరు నా గురించే వచ్చారు కదా, నన్నే కిడ్నాప్ చేశారు కదా, నేను వచ్చాను కదా, ఇంకేంటి అని అంటారు విక్కీ. ఇతని మాటలు మనం అస్సలు నమ్మకూడదు, వెళ్ళు లోపలికి వెళ్ళి ఇతని భార్యని కూడా తీసుకునిరా అని చెప్పి ఆ గుండు రౌడీని పంపిస్తారు. ఇక రౌడీ ఆ గుండు రౌడీ లోపలికి వెళ్తారు. మొత్తం చూసేసరికి పద్మావతి తనకి కనిపిస్తుంది. పద్మావతి తనకి దండం పెడుతుంది. వద్దు వద్దన్నా వద్దు, నన్నేం చెయ్యొద్దు, అలాగే సార్ని కూడా ఏమి చెయ్యొద్దు అని అంటుంది. ఇక ఆ గుండు రౌడీకి జాలనిపిస్తుంది. నిజమే, భార్యలు భర్తల కోసం తాపత్రయ పడుతూ ఉంటారు. నేను ఈ రౌడీయిజం వచ్చాక నా భార్య ఎన్నిసార్లు నన్ను తిట్టినా నేను ఎప్పుడూ మారలేదు. పాపం ఒక ఆడపిల్ల అడవిలో తన భర్తకి సపోర్టుగా వచ్చింది. ఇప్పుడు వీళ్ళని వదిలేస్తేనే మంచిది, ఎందుకంటే భార్యాభర్తల బంధం అంటే ఏంటి అన్నది వీళ్ళని చూస్తే నాకు తెలుస్తుంది. నా భార్య ఎన్నిసార్లు ఫోన్ చేసి నా యోగక్షేమాలు కనుక్కున్నా నేను అది అరుస్తుంది అనుకున్నాను, కానీ నా గురించి అది ఎన్నిసార్లు ఫోన్ చేసిందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక ఏమీ అనకుండా ఆ గుండు రౌడీ లోపలికి వెళ్ళి గడ్డంతా ఇక పద్మావతి మీద కప్పుతారు. కప్పేసి బయటికి వచ్చి, నిజమే అన్నా, ఇతని భార్య తప్పించుకుని వెళ్ళిపోయింది, మనకు కావాల్సింది ఇతనే కదా అని అంటారు ఆ రౌడీ. విక్రమాదిత్య అమ్మయ్య అనుకుంటారు. పద అని చెప్పి విక్కీనీక ఆ రౌడీలు తీసుకుని వెళ్తూ ఉంటారు. పద్మావతి ఇక గడ్డివాములో నుండి బయటికి వచ్చి సారు అని చెప్పి అరవకుండానే ఏడుస్తూ పాపం విక్రమాదిత్య వెళ్తున్న వైపు చూస్తూ ఉంటుంది. ఏమీ చెయ్యలేక అలాగే ఏడుస్తూ అక్కడే కూలిపోతుంది పద్మావతి. విక్రమాదిత్య గారిని తీసుకెళ్తూ ఉంటే నేను ఇక్కడే ఇలాగే శిలలా ఉండిపోతున్నాను ఎందుకు, నా భర్తతోనే నా జీవితం, నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఈరోజు నా భర్తను రక్షించుకుంటాను అని చెప్పి ఇక పరిగెడుతూ ఇక తన చేతిలో ఉన్న ఒక పెద్ద కట్టెతో ఇక రౌడీలని కొడుతుంది పద్మావతి. ఆ గుండు రౌడీని తప్పించి ఒక పెద్ద కట్టెతో మిగతా రౌడీలందరినీ కబడ్డీ ఆడుకుంటుంది పద్మావతి. అందరికంట్లో మట్టి కొట్టి ఇక విక్రమాదిత్య చేతికున్న తాడును తీసేసి ఇక వాళ్ళిద్దరి చేతులు పట్టుకొని రౌడీల నుండి తప్పించుకొని పరుగులు పెడుతూ ఉంటారు. రౌడీలు తేరుకునేలోపు విక్కీ పద్మావతి అక్కడి నుండి దూరంగా పరుగు పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంటిలో పరిస్థితి అస్సలు బాగుండదు. అందరూ పద్మావతి గురించి బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు విక్కీ ఉంటే ఖచ్చితంగా పద్మావతిని ఇంటికి తెచ్చేవారు. విక్కీ లండన్ వెళ్ళడం, పద్మావతికి ఇలా జరగడం ఏంటో. ఇప్పుడు విక్కీ రాకముందే పద్మావతిని మనం కాపాడాలి అని అంటుంది అంజలి. సారీ అరవిందా. ఇంతలో మురళికి ఫోన్ వస్తుంది. ఇక బయటికి వస్తారు. ఎరా వాళ్ళు దొరికారా అనగానే, దొరికారు సారు, కానీ తన భార్య ఎక్కడికో వెళ్ళిపోయింది, అంటే ఇంటికి రావచ్చు, విక్రమాదిత్య మాత్రమే మా చేతిలో ఉన్నారు అని అంటారు. సారు ఏంటి అబద్ధం చెప్తున్నావు అని చెప్పి పక్కన అతను అనేసరికి, ఏ వాడు పేమెంట్ ఇవ్వడం మానేస్తాడు అని అంటారు ఇంకో రౌడీ. ఏంటి గొనుకుతున్నారు, వాడు దొరికాడు కదా, వాణ్ణి వేసేయండి అని అంటారు మురళి. సరే సార్ వేసేస్తాం, కానీ మీరు మాకు డబ్బులు పంపించేయండి, మేము వేసేశాక ఫోటో మీకు పెడతాము అని అంటాడు ఆ గుండు రౌడీ. సరే ఇప్పుడే పేమెంట్ చేస్తాను, మీరు వేసేసి వాడి ఫోటోని పంపించండి, పద్మావతి ఇంటికి వచ్చాక అన్నీ తనే చేసిందని అన్నీ నెట్టేస్తాను అని అంటారు మురళి. ఏమో సారు మీరేం చెప్తే మేము అదే చేస్తాం అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు గుండు రౌడీ. ఏంట్రా ఏంటి ఆ మనిషితో అబద్ధం చెప్పావు, వాడు కాలంతకుల్లా ఉన్నాడు, వాళ్ళిద్దరినీ చంపేయమని చెప్తే మన నుండి వాళ్ళు తప్పించుకున్నారు, ఇప్పుడు మనం వాళ్ళు తప్పించుకున్నట్టు చెప్పకుండా ఇలా అబద్ధం ఆడితే మన ప్రాణాలు తీసేస్తారు కదా అనగానే, ఎందుకన్నా ఎందుకలా బాధపడుతున్నాడు, ఒక రౌడీ వెధవ మనకి పని అప్ప చెప్తే మనం ఎప్పటి నుండో రౌడీలం కాబట్టి పాపం వాళ్ళిద్దరినీ చంపాలని అనుకుంటున్నాం, వాళ్ళు ఏం పాపం చేశారు, వాడు మనకి డబ్బులు వేయగానే మనం అసలు ఫోన్లే ఇక లిఫ్ట్ చేయొద్దు, ఈ రోజు నుండి రౌడీ పనులకి మానేద్దాం, నేను అడవిలో మూడు రోజుల నుండి ఉన్నాను, నా భార్య మూడు రోజుల నుండి నా పైన అరిచినా సరే నేనేదో ఉద్ధరిస్తున్నట్టు ఫోన్ చేస్తూనే ఉంది, అలాంటి నేను తనకి సమాధానం చెప్పలేక ఈ రౌడీ ముఖతో ఉండలేక ఉన్నాను. చూడండి ఇక నుండి మనం రౌడీ దానికి మానేద్దాము, మన భార్యల్ని ప్రశాంతంగా ఉంచుదాము, మనకి ఎన్నో పనులున్నాయి, ఆ పనులు చేసుకుందాము. పాపం తన భార్య అడవిలో తన్ని కిడ్నాప్ చేసినా వెతుక్కుంటూ ఎంతో కష్టపడి వచ్చింది. ఆ అమ్మాయి తనని చూసి మనం నేర్చుకుందాము, భార్యాభర్తల బంధం అంటే. ఇకపై ఇలాంటి పనులు మానేద్దాము. వాడు డబ్బులేశాక ఫోన్లు స్విచ్ ఆఫ్ చేద్దాము. ఏం చేస్తాడు? పోలీస్ కంప్లైంట్ ఇస్తాడా? వాడు చేసే పనే ఏదో పని, మరి మనల్ని ఎవడు అడుగుతాడు అని చెప్పి అంటారు. ఇక అందరికీ బుద్ధి వచ్చి అక్కడి నుండి ఇక దూరంగా వెళ్ళిపోతారు ఆ రౌడీలు. ఇక పద్మావతి అలాగే విక్కీ అలసిపోయి అలసిపోయి ఒక బస్ స్టాప్ కనబడితే అక్కడ ఆగుతారు. సారు మంచినీళ్ళు ఇదిగోండి అని చెప్పి అక్కడున్న పంపుని కొడుతూ ఉంటుంది. పద్మావతి, నా గురించి ఎందుకు ఇంత రిస్క్ చేశావు? సారు, మీరు నా నుండి దూరంగా వెళ్తూ ఉంటే నేను అక్కడ కులాసగా ఎందుకు ఉంటాను సారు? మనం అర్జెంటుగా ఇంటికి వెళ్దాము, మనం అసలు నిజం చెప్దాము అని అంటుంది. ఏంటా నిజం పద్మావతి అనగానే, సారు ఎన్నో రోజుల నుండి మీకు ఎన్ని చెప్పినా ఆ మనిషి గురించి నమ్మటం లేదు, కానీ మిమ్మల్ని కిడ్నాప్ చేసింది అనగానే, తెలుసు పద్మావతి, ఆ రాక్షసుడే అక్క భర్త ఆ మురళినే నన్ను కిడ్నాప్ చేశాడు, ఆస్తి కోసం చేశాడు, నిన్ను బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నాడు, నువ్వు కావాలని కోరుకున్నాడు. అలాంటి వాడి గురించి ఇంకా మనం నిజం దాస్తే ఇలాంటి రిస్కులు ఖచ్చితంగా పడతాము. ఇక అక్క ప్రెగ్నెంట్గా ఉంది కాబట్టి ఈ నిజం దాచాలని మనం అనుకోకూడదు, వెంటనే చెప్పాలి అని అనగానే, సారు నిజమే సారు, మనిషి ప్రాణాలే తీయాలనుకున్న ఆ హంతకుడి గురించి మనం చెప్పకపోతే ఇంట్లో మన పరిస్థితి ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అని చెప్పి అంటుంది పద్మావతి. ఇంతలో ఒక బస్ వస్తుంది. ఆ బస్సులో పద్మావతి విక్కీ ఇద్దరు ఇక ఎక్కేస్తారు. అమ్మా టికెటు అనగానే ఇక పద్మావతి చెప్తుంది, మమ్మల్ని రౌడీలు వెంబడించారు అని చెప్పి. ఇక విక్రమాదిత్య ఏం చేస్తాడు, తను ఎంతటి కోటీశ్వరుడు అని చెప్పి చెప్పగానే ఇక ఆ బస్సులో కండక్టర్ ఏమీ అనకుండా కూర్చోమని చెప్తారు. ఇది ఇలా ఉండగా ఇక అరవింద అలాగే అను ఆర్య అందరూ బాధపడుతూ ఉంటారు. ఇక అను అందరికీ జ్యూస్ తీసుకుని వస్తూ ఉంటుంది. వద్దు వద్దు అను, పద్మావతి ఎక్కడ ఉందో ఈ విషయం విక్కీ ఫోన్ చేస్తే ఎలా చెప్పాలి అని బాధపడుతున్నాను అనగానే, రానమ్మ జ్యూస్ తాగు రానమ్మ, పద్మావతికి విక్కీకి ఏమీ కాదు అని చెప్పి మనసులో అనుకుంటూ విక్కీ శవం రాబోతుంది రానమ్మ, అప్పుడు ఈ జ్యూస్ తాగితే నీకు ఎనర్జీ వచ్చి కాసేపు ఏడుస్తావు. ఇక పద్మావతినా ఇంటికొచ్చేలోపు విక్కీ శవమే ఉందని తెలుసుకుంటుంది, గుండాగి చచ్చిపోతారు, ఇదే నాకు కావాల్సింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు ఇక మురళి. ఇక దివ్య, అమ్మో ఈ విషయం అందరికీ తెలిసేలోపు నాకేం సంబంధం లేదని తెలియాలి, ఎందుకైనా ఆస్తి కోసం ఇంత రిస్క్ చేశాము, బయటపడకూడదు అని అనుకుంటుంది ఇక దివ్య. విక్రమాదిత్య పద్మావతి ఇద్దరు ఇక వైజాగ్లో కాలు పెడతారు. ఇక ఒక్కదే పద్మావతి ఒక్కతే ఇంట్లో అడుగు పెడుతుంది. ఒక్కసారిగా అందరూ పద్మావతి చుట్టూ చేరుతారు. అమ్మా అమ్మా నీకేం కాలేదు కదా అని చెప్పి పద్మావతి వాళ్ళమ్మ అందరూ ఇక పద్మావతి దగ్గర బాధపడుతూ ఉంటారు. నువ్వు వచ్చేసావు, ఎక్కడ ఉన్నారు పద్మావతి మీరు, మీ గురించి మేము ఎంతగా తలడిల్లుతున్నాము అని అంటుంది అరవింద. వదినా నాకేమీ కాదు, మీరు కూర్చోండి అని అంటుంది. విక్కీ విక్కీ ఫోన్ చెయ్య అని చెప్పి అంటుంది. అయ్యో విక్కీ ఫోన్ కలవటం లేదక్కా, కానీ పద్మావతి వచ్చింది కదా చాలు అని అని చెప్పి పాపం పద్మావతి రాగానే అందరూ ఎమోషనల్ అవుతారు. ఇక విక్రమాదిత్య వస్తాడు అంటున్నాడు. వాడు శవమైపోయి ఇదిగో ఇంకాసేపట్లో వాట్సాప్లో ప్రత్యక్షమవుతాడు. ఈ పద్మావతి నా పేరు చెప్తుందా ఏంటి? అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను కదా, చెప్పదు. విక్కీ నా దగ్గర ఉన్నాడని తనకి తెలుసు కాబట్టి అస్సలు చెప్పదు అని అనుకుంటారు మురళి. కరెక్ట్గా విక్రమాదిత్య ఇంట్లో దెబ్బలతో అడుగు పెడతాడు. విక్రమాదిత్యని చూడగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. విక్కీ అని చెప్పి అందరూ విక్రమాదిత్య దగ్గరికి వస్తారు. ఏమైంది పద్మావతి, నువ్వు ఇద్దరు ఒకే చోటు ఉన్నారా? ఎందుకు అలా టెన్షన్ పడుతున్నారు? విక్కీ ఏమైంది? లండన్ వెళ్తానన్న నువ్వు ఈ దెబ్బలతో ఎలా వచ్చావురా? ఏం చేసే ఏం జరిగింది అని చెప్పి పాపం అరవింద బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. అక్క కంగారు పడద్దు, అన్ని నిజాలు గుండె దిటవు చేసి వినక్క, నేను లండనే వెళ్ళలేదు అని అంటారు. ఒక్కసారిగా కుటుంబ సభ్యులు షాక్ అవుతారు. అవునక్క, నేను లండన్ వెళ్ళలేదు. నా ఆస్తి కోసం నన్ను చంపాలని కొంతమంది దుర్మార్గులు నన్ను కిడ్నాప్ చేశారు అనగానే విక్కీ నిన్ను కిడ్నాప్ చేశారా అని అంటుంది. అవును అవును వదినా, ఇంటి దొంగల్ని ఈశ్వరుడు కూడా పట్టకూడదు అని అంటారు, పట్టలేడు అంటారు. అలాగే ఇంటి దొంగలు ఏం చేస్తే ఎవరి మీద మనకి నమ్మకం వస్తుంది? కానీ మీరు గుండె దిటవు చేసుకొని ఈ నిజాన్ని నమ్మాలి. విక్రమాదిత్య గారిని కిడ్నాప్ చేసి చంపి తన ఆస్తి చేజేతులా దక్కించుకోవాలనుకున్నారు. ఎవరో కాదు, ఈ దుర్మార్గుడు మురళి అని అంటుంది. పద్మావతి అనగానే అవును వదినా, మీరు బాధపడినా ఈ నిజం నమ్మాల్సిందే. ఎప్పటి నుండో తెలిసిన నిజాన్ని ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే మా ప్రాణాలు తీయాలనుకుంటున్నాడు ఈ దుర్మార్గుడు అని అంటారు పద్మావతి. పద్మావతి ఎందుకలా అబండ వేస్తున్నావు అనగానే ఆపు అని చెప్పి ఇక విక్కీ మురళి చెంపలు పగలగొడుతూ ఉంటారు. విక్కీ ఏం చేస్తున్నావురా, ఎంతైనా మీ బావ అనగానే అక్క అందుకే అక్క నీ కడుపులో బిడ్డ కోసం వీడు చేసిన దుర్మార్గురాల్ని ఇప్పటిదాకా బయట పెట్టలేదు, కానీ ఇప్పుడు చెప్పక తప్పదక్కా, వీడు నన్ను కిడ్నాప్ చేశాడు. నీకు ఒకటి తెలుసా అక్క, పద్మావతికి పెళ్లి కాలేదని పరిచయం అయ్యి తన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. నా మాట అబద్ధమైతే మా అత్తయ్యని అడగండి అనగానే ఇక అరవింద పద్మావతి వాళ్ళ అమ్మగారి వైపు చూస్తుంది.
అవునమ్మా, వీడు చాలా దుర్మార్గుడు, కానీ నీ భర్తని తెలిసాక చెప్తే నువ్వు ఎక్కడా బాధపడి తట్టుకోలేవో అని చెప్పలేదు. వీడు చాలా దుర్మార్గుడు, అందుకే పద్మావతి కనిపించలేదనగానే నేను వాడిని వాడే కిడ్నాప్ చేశాడని చెప్పాను. వీడు దుర్మార్గుడు అనగానే అను ఆర్య కూడా తన గురించి చెప్తూ ఉంటారు. ఇక అరవిందకి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తాయి. రానమ్మ, వీళ్ళు చెప్పింది నమ్మద్దు, వీళ్ళు ఇలాగే చెప్తారు. రానమ్మ నువ్వంటే నాకు ఇష్టం, వీళ్ళు ఏదైనా చేస్తారు అనగానే దివ్య అంటుంది, అవును వీళ్ళు ఇలాగే అనగానే దివ్య చెంప పగలగొడుతుంది పద్మావతి. ఛీ, మామయ్య గారు కూతురు అన్న ఒక్క కారణంతో నీ తప్పుల్ని క్షమిస్తాను. నువ్వు ఇంత విన్నా ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారని తెలుసుకోలేకపోవడానికి కారణమేంటి అని అంటుంది. అంటే మీరు మా నాన్నగారిని చావుని కోరుకున్నారు, అలాంటి మిమ్మల్ని నేను ఎందుకు నమ్ముతాను అనగానే, ఇక ఆపు, నువ్వు ఇన్ని రోజుల నుండి నీ వీడియో ఎవరు పంపిస్తున్నారా అని ఎదురు చూస్తుండావు కదా, ఎవరో కాదు ఈ దుర్మార్గుడే. నా బర్త్డే రోజు నీకు ఏదో తాగించి నీ వీడియోని అందరికీ షేర్ చేశాడు ఈ దుర్మార్గుడు. అలాంటి దుర్మార్గుడు నువ్వు వెనకేసుకుని వస్తున్నావు. ఎవరు చెప్పినా నిజమనేది భార్య నమ్మదు అంటారు, నువ్వు కూడా నమ్మట్లేదు అంటే నువ్వు ఎంతగా దిగజారిపోయావో అర్థమైంది. వదిన వదిన డాక్టర్కి పిలండి అని చెప్పి ఇక అరవింద్ అని కళ్ళు తిరిగి పడిపోవడంతో డాక్టర్కి ఫోన్ చేస్తారు. అరవింద్కి టెస్ట్ చేసి ఇక డాక్టర్ వెళ్ళిపోతారు. విక్కీ విక్కీ మీరు చెప్పింది నమ్మలేకపోతున్నాను, అబద్ధమని చెప్పొచ్చు కదా అనగానే, అక్క వీడు ఇప్పటికైనా వీడి నిజస్వరూపం తెలుసుకుంటే మనం హ్యాపీగా ఉండొచ్చు, వీడిని నమ్మితే ఖచ్చితంగా మన ప్రాణాలు పోతాయి, అందుకే వీడిని నేను పోలీసులకి అప్పగించాలని ఫోన్ చేశాను, ఇంకాసేపట్లో అరెస్ట్ చేస్తారక్కా అని అంటారు విక్కీ. విక్కీ ఎందుకురా, ఎందుకు ఎందుకు ఇలా మన ఫ్యామిలీలో జరుగుతుంది? మీ బావ ఇన్ని ఘోరాలు చేశాడంటే నమ్మలేకపోతున్నాను, నమ్మను అని అంటుంది అరవింద. ఇంతలో పోలీసులు వస్తారు. ఇక మురళిని అరెస్టు చేసి తీసుకుని వెళ్ళిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.